సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా dakumaharaj pre release event. So friends, చూస్తున్నారు కదా డాకు.
ఆయన
మబ్బు వస్తుంది కదా ఇట్లా ఇట్లా తిరిగి.
బాలయ్య బాబు అభిమానులకు ముందుగానే సంక్రాంతి వచ్చినట్లు కనిపిస్తోంది. ఇప్పుడు dakumaharaj pre release event Anantapuram నగరంలో జరుగుతూ ఉండడంతో భారీగా ఇక్కడకు అభిమానులు కూడా తరలి వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు బాలయ్య బాబును దగ్గర నుంచి చూడడానికి, అలాగే dakumaharaj చిత్ర
ఉమ్, చెప్పు.
ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, మా four town, three town, two town, one town C I గారు మరియు పోలీస్ సిబ్బంది, పోలీస్ శాఖ మొత్తం అందరూ తరలి వచ్చి మొత్తం ఈ భద్రతలు, ఈ రూట్ మ్యాప్లు అన్ని జాగ్రత్తగా చూసుకొని వీళ్ళందరినీ టైం టు టైం మార్క్ చేస్తూ మా గౌసన్న గ్రంథాలయం చైర్మన్ మా జిఆర్ది గౌస్ గారు మొదటి నుంచి ప్రతి అడుగు అడుగు చెక్ చేస్తూ ఈ వేదికను ఏర్పాటు చేసి ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు కాబట్టి ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మాది అనే మామూలుగా ఎవరెవరు వస్తారా ఈ ఈవెంట్కి సంబంధించి?
బాలయ్య గారు సెలబ్రిటీలు అంటే బాలయ్య గారు, హీరో హీరోయిన్లు, తర్వాత సాంకేతిక నిపుణులు డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు వాళ్ళు వస్తారు.
సెలబ్రిటీలు ఎవరెవరు వస్తారు?
తర్వాత రాజమౌళి గారు కూడా రావచ్చని తెలిసింది. నారా లోకేష్ గారు వస్తున్నారు. దానికోసం ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ వీళ్ళంతా వస్తారు, సెలబ్రిటీస్ అంతా.
ఉమ్. కంట్రోల్.
పోలీస్ శాఖ మాకు చాలా పూర్తి సహకారం ఇచ్చారు. పోలీస్ శాఖ మొత్తం టౌన్లో ఉండే పోలీసులు అందరూ సహకారంతో ఈ ఈవెంట్ చేస్తున్నాం. తర్వాత మాకు శ్రేయస్ మీడియా వాళ్ళు కూడా బౌన్సర్స్ని ఏర్పాటు చేశారు. మా అభిమానులంతా కలిసి వాలంటీర్లుగా పనిచేస్తున్నాం.
దాదాపుగా ఒక వారం నుంచి ఈ వర్కులు జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేసి ఇక్కడ వేదికను ఏర్పాటు చేసినారు కాబట్టి నిన్న నైట్ నుంచి వర్క్ స్టార్ట్ చేశారు. నిన్న నైట్ పూజా కార్యక్రమం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి వర్క్ స్టార్ట్ అయినాయి. రేపు మార్నింగ్ లోపల అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. రేపు ఈవినింగ్ లోపల దాదాపు వన్ ఆర్ టూ అంతే, రెండు గంటలకు మూడు గంటలకు జనాలు కూడా అంతా వచ్చేస్తారు. దాదాపు లక్షలాది మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అందుకని ఇది చూశారు కదా ఎంత ఏర్పాట్లు చేస్తున్నారు, ఎంతమంది పడతారు మీకే ఐడియా ఉంటుంది ఖచ్చితంగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ప్రోగ్రామ్కి అంతా ఒంటి చేత్తో నడిపిస్తున్న మా గౌస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం balakrishna అభిమానుల తరఫున. జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య,
బాలయ్య బాబు గారు అఖిలాంధ్ర అందగాడు. ముఖ్యంగా ఉమ్మడి anantapuram జిల్లా అంటే అమితమైన ప్రేమ ఆప్యాయత కలిగిన హిందూపురం శాసనసభ్యులుగా, సమాజ సేవకునిగా, ప్రజా నాయకునిగా నందమూరి balakrishna గారు ఈ రోజున నూట తొమ్మిదవ చిత్రం డాకు మహారాజ్గా పన్నెండవ తేదీన మన ముందుకు రాబోతుంది. ఆయన అఖండ, ఆ తర్వాత వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి మూడు అద్భుతమైన విజయాలు అందుకున్న తర్వాత నూట తొమ్మిదవ చిత్రం ప్రేక్షకులకు అమితమైన ఆనందాన్ని, ఉత్సాహాన్ని అందిస్తూ ఈ రోజున అభిమానులు కోలాహలంగా anantapuram నగరంలోని ఈ గ్రౌండ్లో ప్రీ రిలీజ్ ఈవెంట్కు బాలయ్య గారు వస్తున్నారు. బాలయ్య గారితో పాటు ముఖ్య అతిథిగా యువ నాయకులు నారా లోకేష్ గారు వస్తున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ వేలాదిగా కాకుండా లక్షలాదిగా తరలి వచ్చేందుకు చాలామంది సిద్ధంగా ఉన్నారు. వారికి కూడా పాసులు ఏర్పాటు చేసి తగిన ఏర్పాట్లు చేసి ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
ముఖ్యంగా ఎంతమంది వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు? ఎలాంటి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు? ఎందుకంటే గతంలో కొన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్లలో కొన్ని ఆ, విషాదకరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. అలాంటివి జరగకుండా ఎలాంటి చర్యలు తీసు- తీసుకుంటున్నారు?
దాదాపుగా వారం రోజుల నుంచి anantapuram నగరంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం చాలా వేదికలు చూశారు. అందులో ఈ వేదిక చాలా బాగుంటుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా. బాలయ్య బాబు గారంటేనే మాస్ హీరో. ఆయన ఇప్పుడు ప్రజాసేవకునిగా, కథానాయకునిగా ఉన్నాడు కాబట్టి చాలామంది ఆయనకు కుటుంబ కథానాయకుడుగా కూడా గొప్ప పేరుంది. చాలా లక్షలాదిగా తరలి వస్తారు కాబట్టి దాదాపుగా ఇక్కడ యాభై వేల మందికి పాసులు అరేంజ్ చేయడం జరిగింది. అందుకోసమని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికి వారు ఎక్కడికక్కడ ఏ విధమైనటువంటి తోపులాట జరగకుండా ఉండడానికి పోలీసులు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. అభిమాన సంఘం నాయకులు కూడా చాలా ప్రతిరోజు పర్యవేక్షిస్తున్నారు. వారం రోజుల నుంచి నిద్రాహారాలు మాని కూడా వారు గ్రౌండ్లు చూడడం, ఫైనల్గా ఈ గ్రౌండ్ను ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇక్కడైతే ప్రజలకు అనుకూలంగా ఉంటుంది. అభిమానులు అలాగే రాజకీయ నాయకులు బాలయ్య గారితో పాటు లోకేష్ గారు కూడా వస్తున్నారు కాబట్టి చాలా కోలాహలంగా ఉంటుందని తెలియజేస్తుంది.
అనుకుంటున్నారు ఏమని
మా anantapuramే ప్రత్యేకత. మా అన్న నందమూరి తారక రామారావు గారి హయాం నుంచి కూడాను రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా anantapuram జిల్లాకి మంచి అభిప్రాయం ఉంది కాబట్టి మేమంతా కూడా ఆయన అభిమానులుగా గర్విస్తూ ఈరోజు ఆయన కుమారుడైన నందమూరి balakrishna గారు ఈ anantapuramలో ఈవెంట్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేమందరూ ఆనందోత్సాహాలతో ఒక పండగలా చేసుకుంటూ ఆనందపడుతున్నాం.
సంక్రాంతికి ముందు వచ్చింది.
పండగ ముందుగా ఇప్పుడు ఈ సంక్రాంతి నెలలో ఇంకా సంక్రాంతి పండుగ కంటే ముందు మా పండగ వచ్చేసింది.
అలా
అభిమానులు, బాలయ్య అభిమానుల పండుగ. జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య.
పురం అర్బన్ నియోజకవర్గంలో
ఈ dakumaharaj pre event release anantapuramలో పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా కార్యకర్తలు అలాగే బాలయ్య అభిమానులు anantapuramలో చాలా ఎక్కువ, ప్రతి ఒక్కరు చాలా సంతోషపడుతున్నారు. ఈరోజు గత రెండు రోజుల నుంచి ఇక్కడ ఎస్పీ గారు అయితేమి, మా కార్యకర్తలు అయితే, బాల అభిమానులు అయితేమి అంతా దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఆ, ఆ, మొత్తం భద్రతా విభాగం నుండి అయితేమి ఎలాంటి ఇన్సిడెంట్ జరగకోకుండా చూడాలని చెప్పేసి ప్రతి ఒక్కరు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు.
బాలయ్య బాబు గారిది ఈ anantapuram ఉమ్మడి జిల్లాలో ఇక్కడ జరగడం చాలా ఆనందదాయకము. ఎందుకంటే anantapuram ఉమ్మడి జిల్లా తెలుగుదేశానికి పుట్టినిల్లు లాంటిది. ఆయన anantapuram జిల్లాలోనే హిందూపూర్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఎన్నుకొని ఇక్కడున్న ప్రజలపైన ప్రత్యేకించి ఒక అభిమానంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రెండు రోజులు నిన్న ఈ రోజు ఉదయం నుంచి అర్బన్ ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు ప్రతి ఒక్కరూ ఈ దీనిపైన కార్యక్రమం పైన పూర్తి దృష్టి సారించి పెద్ద ఎత్తున జనాలు వస్తారనే విషయం తెలుసుకొని బాగా ఎవరు ఏ ఇబ్బంది పడకోకుండా ప్రశాంతంగా జరిగిపోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని, అలాగనే మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కూడా రేపు రాబోతున్నారు. అందరికీ ఒక తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, balakrishna అభిమానులకు ప్రతి ఒక్కరికి రేపు ఒక పండుగ దినంలాగా జరుగుతుందని తెలియజేస్తున్నాను.
రీతిలో dakumaharaj సినిమా ట్రైలర్ చూశారు. అందరూ చాలా బాగుంది, అఖండ అఖండకు మించి ఉంటుంది కూడా అందరూ అభిమానులు ఆశిస్తున్నారు. సాంగ్ సాంగ్స్ మాత్రం విపరీతంగా క్రేజ్లో ఉన్నాయి. ఈ సినిమాలో ఎవరు ఊహించని విధంగా బాలయ్య గారి నటన కానివ్వండి, ఎంతో ఎత్తుగా ఎదిగి అందరితోనూ శభాష్ అనిపించుకునేలా ఉంటుంది పిక్చర్. మొత్తం ఫ్యామిలీతో సహా చూడాల్సిన చిత్రంగా భావిస్తున్నారు. చిన్ని పాప సాంగ్ కానివ్వండి, రౌతల సాంగ్ కానివ్వండి, అన్ని కూడా హైలైట్గా అయ్యాయి. ఈ సినిమా పండక్కు నంబర్ వన్ సినిమాగా నిలబడుతుందని అమ్మాయిలందరూ ఆశిస్తున్నారు. జై బాలయ్య.
గారు నటించిన dakumaharaj చిత్రం ప్రీ రిలీజ్ ఫంక్షన్ anantapuramలో ఇక్కడ రామ్నగర్లోని అయ్యప్ప స్వామి గుడి ఎదురుగా ఉన్న పటాకు గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా అభిమానులకి ఒక విన్నపం, దయచేసి పాసులు ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఫంక్షన్ బాగా జరగాలి, అందుకోసం మీరందరూ సహకరించాలని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ మాకు సహకరిస్తున్నారు, వాళ్ళకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ చిత్రం నందమూరి balakrishna గారికి ఒక యాభై సంవత్సరాల సినీ చరిత్రలో ఇది ఈ చిత్రం యా- యాభై సంవత్సరాల జానపదం అయితేనేమి, పౌరాణికాలు అయితేనేమి, సాంఘికాలు అయితేనేమి, అలాగే రాయలసీమ బ్యాక్డ్రాప్లో అయితేనేమి ఎన్నో సినిమాలు చేశారు. ఆయన సినీ జీవి- జీవితంలో యాభై సంవత్సరాలు పూర్తి చేస్- చేసుకున్న సందర్భంగా ఈ dakumaharaj ఫంక్షన్ ఇక్కడ జరుగుతుంది. అలాగే నందమూరి తారక రామారావు గారు ప్రమాణ స్వీకారం చేసిన దినము రేపు. ఆ డేట్ కూడా కలిసి రావడం, నందమూరి తారక రామారావు డెబ్బై స- ఐదు సంవత్సరాలు సినీ చరిత్ర సినీ చరిత్ర కలిగిన రామారావు గారు, అలాగే నందమూరి balakrishna యాభై సంవత్సరాలు ఒకే తూరి ఈ ఫంక్షన్ జరగడం అనేది anantapuram జిల్లా ప్రజలకు ఒక మంచి ఆ, అదృష్టమని నేను భావిస్తున్నాను. అలాగే ఈ ఈ చిత్రం ఘన విజయం సాధిస్తుంది. ఎందుకంటే వరుసగా మూడు చిత్రాలు balakrishna కెరీర్లో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్తో మూడు సినిమాలు వచ్చాయి. మూడు సినిమాలు ఘన విజయం సాధించాయి. ఈ చిత్రం కూడా అఖండ సంక్రాంతి అంటే నందమూరి balakrishna గారిది. ఈ సంక్రాంతికి కూడా అఖండ విజయం, ఈ dakumaharaj అఖండ విజయం సాధిస్తుందని తెలియజేస్తున్నాను.
అన్న, ఇక్కడ మ- anantapuramలోనే ఇది ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి?
అంటే ఇప్పటి వరకు నందమూరి balakrishna గారు యాభై సంవత్సరాల్లో ఎన్నో సినిమాలు రిలీజ్ అయ్యాయి. కానీ ఏ ఫంక్షన్ కూడా ఇక్కడ anantapuram జిల్లాలో జరగలేదు. నందమూరి balakrishna అభిమానులు ఎక్కువగా anantapuram జిల్లాలో ఉంటారు. అందులోగా ఈ ఫంక్షన్ యాభై సంవత్సరాల ఫంక్షన్ anantapuramలోనే జరిగితే బాగుంటుందనే ఉద్దేశంతో balakrishna గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
Okay, thank you.